3 నెలలుగా పాల బిల్లులు చెల్లించకపోవడంతో ఉమ్మడి పాలమూరు జిల్లాలో పాడి రైతులు వరుసగా రోడ్లపైకొచ్చి ధర్నాలు నిర్వహిస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో రాస్తారోకోలు నిర్వహించారు. 3 నెలలుగా బిల్లులు చెల్లించకపోవడంతో అర్ధాకలితో అలమటిస్తున్నామని, పాలను కేంద్రాలకు పోసినా రోడ్లపై పోసినా ఒకటేనంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. డైరీ యాజమానాల పాల బిల్లులు పెండింగ్లో పెట్టడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న పాల బిల్లులు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
లేకపోతే ఏ రవాణా వ్యవస్థను ఇబ్బంది చేయాలనే ఉద్దేశం కాదు. ఇక్కడ శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఈ రైతులకు జరుగుతున్న అన్యాయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి తప్ప వేరే ఉద్దేశం మాది కాదు. ఏ ప్రజా రవాణాను మేము వ్యతిరేకం కాదు, పోలీసు వ్యవస్థకు వ్యతిరేకం కాదు. ఇవాళ చట్టబద్ధంగా చట్టం పరిధి లోపల మాకున్నటువంటి హక్కు అది. ఒక రైతుగా మాకు జరుగుతున్న అన్యాయాన్ని, రైతులకు ఉన్నటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం మా మెయిన్ ఉద్దేశం. ఒక యూనిట్ల 5 బిల్లుల వరకు పెండింగ్ ఉన్నాయి.